Hi friends, welcome back to my channel. This is Hari.
పోస్టులను సిగ్గు సిగ్గు. నాలుగు సంవత్సరాలు అవుతున్న టీచర్ పోస్టులు భర్తీ చేయకపోవటం సిగ్గు, సిగ్గు. టీచర్ పోస్టులు భర్తీ చేయకపోవటం.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గతంలో ప్రకటించిన శాసనసభలో, సాక్షాత్తు శాసనసభలో రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు రాష్ట్రంలో వివిధ శాఖల్లో ఖాళీలు అని చెప్పి ప్రకటించింది. కానీ ఈ నాలుగేళ్ల కాలంలో ఎన్ని పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చామనేటువంటి విషయాన్ని కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసిన అవసరం ఉంది. ప్రతి ఏటా మేము అధికారంలోకి వస్తే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. నాలుగేళ్ళు అవుతా ఉంది. ఇరవై ఐదు వేలకు పైగా ఉపాధ్యాయ పోస్టులు ఖాళీలు ఉన్నాయి. ఏడు వేలు పో ఏడు వేలకు పైగా స్కూళ్లను మెర్జ్ పేరుతో, విద్యా చట్టం పేరుతో మూసేశారు. ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వమంటే బొత్స గారు కనీసం ఆహ్వానం లేకుండా విద్యాశాఖ మంత్రి వారిలో కేవలం ఏడు వందల ఏడు పోస్టులు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, మొత్తం భర్తీ చేస్తామని చెప్పి అబద్ధాలను ఈరోజు శాసనసభలో, శాసన మండలిలో ప్రకటించడాన్ని డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. రేపు మూడవ తేదీ సోమవారం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా డిఈఓ కార్యాలయం ముందు ఉపాధ్యాయ పోస్టు మెగా DSC ప్రకటించాలని, ఆ రకంగా ప్రకటించకపోతే పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని చెప్పి దానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. జి రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి.
డిఎస్సికై వేచి ఉన్న అభ్యర్థులు ప్రస్తుతం ధర్నాలకైతే దిగుతున్నారండి. మరి మీ యొక్క ప్రిపరేషన్ ప్రారంభించారా లేదా? మీ యొక్క స్టడీ మెటీరియల్ అంతా గ్యాదర్ చేశారా? మరి ఎన్ని కోర్సులు ఎంతవరకు చదివారు? మీకు కంటెంట్పై ఉన్న పట్టు ఎంత? మిగతా అన్ని విషయాలని కూలంకుషంగా ఒకసారి చెక్ చేసుకొని మీరు మీ విజయ సాధనలో ముందుంటారని మనస్ఫూర్తిగా కోరుతూ మీ హరి సైనింగ్ అవుట్.